அந்த அருவி போல் அன்ப தருவாளே சின்ன அருவிப்பும்.
Hi friends, happy Ugadi to all. మేము మా ఇంట్లో ఇలా జరుపుకున్నాం ఉగాది పండుగ. చూడండి, మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. చూడండి, పొద్దు పొద్దున్నే లేచి మామిడాకులు తోరణాలు కట్టేశాము. అండ్ చూడండి, ఇలా జరిగింది మా ఫెస్టివల్. చూడండి, ఇప్పుడు నేను మామిడాకులు కట్టేస్తున్నాను తోరణాలన్నిటికీ, అంటే అన్ని డోర్స్కి మామిడాకులు అండ్ వేప కొమ్మలు కట్టేశాము. పండుగ అంటేనే కదండి మామిడాకులు, పూలదండలు, తోరణాలు. సో జనవరి ఫస్ట్ని మనం న్యూ ఇయర్గా సెలబ్రేట్ చేసుకుంటాం, కానీ మనకి అది మన న్యూ ఇయర్ కాదు. ఈ ఉగాది పండగే మనకి కొత్త సంవత్సరంగా జరుపుకోవాలి. సో యుగానికి తిథులు, రాశి ఫలాలు అన్నీ మారిపోతాయి కదా. సో ఈ ఇయర్ నుంచి మనం కొత్త సంవత్సరంగా జరుపుకోవాలి. చూడండి, ఇలా తోరణాలు అన్నీ పెట్టేసిన తర్వాత మా బాబు కూడా నాకు చాలా హెల్ప్ చేశాడండి. చూడండి, వాడు గేట్స్కి, డోర్స్కి అన్నిటికీ ఇట్లా వేప కొమ్మలు కట్టాడు. Thank you నానా. ఇలా గేట్స్కి, డోర్స్కి అన్ని తోరణాలు కట్టిన తర్వాత పప్పు. ఇప్పుడు మనం భక్ష్యాలు చేసుకోవాలి కదా, ఉగాది పండుగ అంటేనే భక్ష్యాలు. సో ఫస్ట్ నేను ఇలా శనగపప్పుని కొద్దిసేపు నానబెట్టాను. ఆ తర్వాత శనగపప్పుని టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకొని ఇప్పుడు కొన్ని వాటర్ యాడ్ చేసి చూడండి, ఇలా క్యాప్ పెట్టేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు మనం శనగపప్పును ఉడకనివ్వాలి. చూడండి, గ్యాస్ ఆన్ చేశాను, స్టవ్ పైన పెట్టేశాను. పూజ గదిలో ఫొటోస్ అన్నీ క్లీన్ చేసేసి చూడండి, ఇప్పుడు నేను ఫ్లవర్స్తో డెకరేట్ చేస్తున్నాను. ఈ ఫ్లవర్స్ అయితే మా చెట్లవి, మా రోజ్ చెట్టు ఉందన్నమాట, ఆ చెట్లవి ఈ ఫ్లవర్స్ అన్నీ. సో ఫ్లవర్స్ అన్నీ అలా పెట్టేసి దేవుళ్ళకి అన్నిటికీ బొట్లు పెట్టేశాను. మా అత్తమ్మ కూడా నాకు హెల్ప్ చేసింది. సో చూడండి, కంకణాలు కట్టారు వాళ్ళే. ఇప్పుడు పచ్చడి కూడా వాళ్ళే ప్రిపేర్ చేస్తున్నారు. కంకణాలు అందరం కట్టుకున్నాము. కంకణాలు ఇలా కట్టుకున్నాము. మా బాబుకి మా అత్తమ్మ కట్టింది, నాకు మా బాబు కడుతున్నాడు. చూడండి, ఇప్పుడు నేను మా ఆయనకి కడుతున్నాను కంకణం. ఇలా కంకణాలన్నీ కట్టేసి పసుపు, పసుపు కూడా ఇంపార్టెంట్ కదండి. చూడండి, మా పాపకి ఫస్ట్ పసుపు పెట్టిన తర్వాత మా అత్తమ్మకి పెట్టేశాను. ఆ తర్వాత నేను పెట్టుకున్నాను. ఇలా పండగ రోజు పసుపు, గంధం, బొట్టు పెట్టుకుంటే ఎంత అందంగా కనిపిస్తారో ఇంట్లో ఆడపిల్లలైనా ఎవరైనా సరే. సో ఇలా పసుపు పెట్టేసుకొని అందరం. సో చూడండి, ఇప్పుడు మళ్ళీ పప్పు ఉడికేసింది. సో మిక్సీలో ఇలా నేను గ్రైండ్ చేస్తున్నాను. అండ్ పచ్చడికి కూడా మా అత్తమ్మ ప్రిపేర్ చేసింది. చూడండి, ఇప్పుడు తొమ్మిది ఇంగ్రీడియంట్స్ కావాలి కదా. కారం, చక్కెర, గసగసాలు, కొబ్బరి, మామిడికాయ, చింతపండు, కొత్త చింతపండు, బెల్లం, సోపు, ఉప్పు, వేప పువ్వు అండ్ ఫైనల్లీ కొబ్బరి. వీటన్నిటిని యాడ్ చేసి మనం ఉగాదికి పచ్చడి ప్రిపేర్ చేస్తాం కదా. చూడండి, ఇప్పుడు బెల్లం తీసుకొని అందులో కొద్దిసేపు బెల్లం కరగాలి కదా. బెల్లం కరిగిన తర్వాత చూడండి, మా పాప గసగసాలు ప్యాకెట్ విప్పి అందులో గసగసాలు వేస్తుంది. సో గసగసాలు వేసిన తర్వాత మా బాబు మా మ్యాంగో మామిడికాయ పీల్ తీసేసి దానిని మనం కట్ చేసి అందులో వేయాలి కదా పచ్చడిలో. సో చూడండి, పీల్ తీసాక అలా కట్ చేసేసి వీటన్నిటిని యాడ్ చేసి మనం ఒక దగ్గర కలిపేసి ఇప్పుడు మనం అవన్నీ పచ్చడిలో యాడ్ చేయాలి. సో చూడండి, ఇలా అన్ని చిన్న చిన్న పీసెస్లా కట్ చేస్తుంటే మనం పచ్చడి తాగుతుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో అలాగే వేప పువ్వు కూడా తీసుకొని ఓన్లీ పెటల్స్ ఇప్పుడు వాటర్లో అన్నీ యాడ్ చేసాం కదా, ఈ ఫ్లవర్ కూడా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు మనకి పచ్చడి రెడీ అయిపోతుంది. సో నేను అలాగే పప్పు ఇంతకుముందు మిక్స్ చేశాను కదా, ఇప్పుడు చూడండి బెల్లం పాకం పడుతున్నాను. ఇలా పాకం పట్టిన తర్వాత ఆ మిక్స్ చేసిన పప్పులో ఈ బెల్లం సిరప్ని యాడ్ చేయాలి. సో యాడ్ చేసిన తర్వాత చూడండి ఇలా అయిపోయింది. ఇప్పుడు మా అత్తమ్మ పిండి కలిపేసి చూడండి భక్షాలకి ప్రిపేర్ చేస్తుంది. ఆమె అలా ప్రిపేర్ చేసి ఇస్తూ ఉంటే నేను దాని లోపల పూర్ణం అంటే పప్పు ప్రిపేర్ చేసాం కదా భక్షాల్లోకి, అలా ప్రిపేర్ చేసిన తర్వాత నేను ఇప్పుడు అందులో పూర్ణం పెట్టేస్తున్నాను చూడండి, అంటే పప్పు అలా పెట్టేసి ఇలా నేను చేయితో ప్రెస్ చేయకుండా కవర్ కవర్ యూస్ చేశాను చూడండి. అలా చేసిన తర్వాత ఆ కవర్కి ఆయిల్ పెట్టేసి ఇలా చపాతీలాగా ప్రెస్ చేశాను చూడండి. చాలా సాఫ్ట్గా సన్నగా మంచిగా వచ్చాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి. చేయితో ప్రెస్ చేయడం కన్నా ఇలా కవర్కి ఆయిల్ పెట్టేసి కవర్ చేసి దాన్ని మనం ప్రెస్ చేయాలి. చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందో. నేను ఇంట్లోనే గీ ప్రిపేర్ చేశాను, సో గీతో చేశాను, చాలా బాగా వచ్చాయి. జస్ట్ మనం ఇలా సాఫ్ట్గా అనేసేస్తే చూడండి ఎంత సాఫ్ట్గా వస్తుందో భక్షాలు. ఇట్లా నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది చూడండి. ఇలా కొంచెం ప్రెస్ చేసి మనం కవర్ ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఆ తర్వాత నేను పిల్లలకి ఇష్టం కదా భక్షాలంటే, చేస్తుంటే మమ్మీ ఎప్పుడైపోతుంది ఎప్పుడైపోతుంది అని అడుగుతున్నారు. సో ఫాస్ట్గా చేసేసి దేవునికి పెట్టేశాము. అలా పెట్టేసిన తర్వాత మళ్ళీ పిల్లలకి చేసి ఇచ్చాను. అప్పుడు అప్పటి వరకు వెయిట్ చేశారు. సో వాళ్ళే తినలేదు, మమ్మీ మనం అందరం ఒకేసారి తిందామంటే అలా అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత అందరం కూర్చొని తిన్నాం. చూడండి ఇలా కొన్ని కొన్ని ప్రిపేర్ చేసి, కొన్ని అంటే మేము తినే అన్నీ ప్రిపేర్ చేసుకున్నాం. ఇప్పుడు వేడివేడిగా చేసుకొని తింటే చాలా బాగుంటాయి కదా. సో ఇప్పుడు పచ్చడి కూడా రెడీ అయిపోయింది. దేవుడి దగ్గర పెట్టేసి దేవుడికి భక్షాలు పెట్టేసాము చూడండి. దీపం పెట్టేసి భక్ష పెట్టేసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇప్పుడు మా పిల్లలకు పెట్టేసాను చూడండి. గీ వేసుకొని తింటున్నారు, గ్లాస్లో పచ్చడి అలా భక్షాలు ప్లేట్లో పెట్టుకొని తింటున్నారు. ఫైనలీ నేను కూడా తినేసాను. ఉగాది ఫెస్టివల్ మీ ఇంట్లో ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching.